హలో అండి, welcome to swapna's kitchen. ఈరోజు మనం మునగాకు కందిపప్పు ఎలా వండాలో చూద్దాం. దీనికి ఫస్ట్ ఒక కప్పు కందిపప్పుకి ఒక కప్పు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఉడికించుకుందాం. ఇప్పుడు ఈ కందిపప్పులో మనం కొద్దిగా పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. అలాగే ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను. ఈ కట్ చేసుకున్న ఆనియన్ వేసుకుంటున్నాను. ఈ కందిపప్పుని ఇప్పుడు ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇప్పుడు ఒక కప్పు మునగాకు తీసుకున్నాను. ఈ మునగాకును కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం వేసుకుందాం. ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందాం. ఇక్కడ నేను ఎక్కువ వాటర్ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఇక్కడ కందిపప్పు కొంచెం బద్దలుగా ఉడకాలి, మరి మెత్తగా ఉడికించుకోకూడదు. ఇప్పుడు కందిపప్పు మొత్తం ఉడికిపోయింది. అలాగే మనకి మునగాకు కూడా మొత్తం ఉడికిపోయింది. ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా బద్దలుగా ఉండాలి కందిపప్పు. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకుందాం. సాల్ట్ 1 టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకుందాము. వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఒక 6 వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న కందిపప్పు, మునగాకును వేసుకుందాం. అంతేనండి, మన టేస్టీ మునగాకు కందిపప్పు రెడీ అయిపోయింది.